వదినమ్మ,
ఏంటి?
అదే ఈరోజు క్యారేజ్కి చికెన్ బిర్యానీ ఉండమ్మా.
చికెన్ బిర్యానీయా? నాకు టైం చాలదు, ఆల్రెడీ పెరుగన్నం కట్టేశాను బాక్స్కి, అది పట్టుకెళ్ళు.
సరే వదినమ్మ. వదినమ్మ కొంచెం మంచినీళ్ళు తావా? చెప్పురా మాయా.
బావా, రేపు నీ బర్త్డే కదా, గుర్తుందా? పార్టీ గట్టిగా ఉండాలి మరి, రెడీ చేసేయ్.
నేను అమౌంట్ అడిగాను రా, ఇస్తానన్నాడు. రేపు కాలేజ్ అయిపోయాక అటు నుంచి అటు రెస్టారెంట్కి వెళ్దాం.
వీడికి చదివించడం తిండెట్టడమే ఎక్కువ అంటే మళ్ళీ వీడి జలసాలకు డబ్బులా? చెప్తా.
వదినమ్మ, ఈరోజు క్యారేజ్ వద్దాం, మధ్యాహ్నం వచ్చేస్తున్నాను. సరే నేను వెళ్ళొస్తాను కాలేజ్కి.
సరేరా, జాగ్రత్త. Once again happy birthday, have a good day.
Thanks అన్నయ్య, బాయ్.
ఏంటి ఫంక్షన్కి వెళ్తున్నాను, డబ్బులు ఎవరా?
డబ్బులు లేవు నా దగ్గర.
అదేంటండి ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా ఈరోజు ఫంక్షన్కి వెళ్తాను డబ్బులు కావాలని.
డబ్బులు లేవని చెప్పాను కదా, అలా బుర్రతంటే పెట్టి డ్యూటీ టైం అయింది. లేకే
ఏంటి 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 మీ తమ్ముడు మధ్యాహ్నం వస్తానన్నాడు, ఈవినింగ్ అవుతుంది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత గట్టిగా అడగండి.
ఈ రోజు బర్త్డే కదా, ఫ్రెండ్స్కి ట్రీట్ ఇవ్వడానికి వెళ్ళాడు.
ఏంటి ట్రీటా? డబ్బులు ఎక్కడివి?
బీరో డబ్బులు ఉన్నాయమంటే డాక్టర్కి ఇస్తారన్నావు కదా, ఈ రోజు బర్త్డే అనేసి ఫ్రెండ్ ట్రీట్ ఇస్తారంటే నేను మా ఫ్రెండ్ అడిగి ఇచ్చాను డబ్బులు.
నాకు డబ్బులు ఇమ్మంటే మాత్రం మీ దగ్గర డబ్బులు ఉండవు. మీ తమ్ముడు జులై ఖర్చులకు మాత్రం డబ్బులు అప్పు చేసి మరీ ఇచ్చేస్తారు. పిల్లలకి ఎప్పటి నుంచో స్కీమ్ కట్టమంటున్నాను, అది మాత్రం కట్టరు. చూడండి, పెళ్లికి ముందు మీ తమ్ముడితో మీరు ఎలాగున్నారో నాకు అనవసరం. ఇప్పుడు మీకు పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, మా గురించి కూడా ఆలోచించండి.
అన్నయ్య, అదే కాలేజీలో కొత్తగా ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ చేస్తాను అన్నయ్య. ల్యాప్టాప్ కంపల్సరీ అంట, ల్యాప్టాప్ కొనన్నయ్య.
ల్యాప్టాపా? ప్రజెంట్ అమౌంట్ లేవరా. సరే ఈవినింగ్ స్టోర్కి వెళ్దాం, ఇన్స్టాల్మెంట్ ద్వారా ఏమైనా అయితే తీసుకుందాం.
సరే అన్నయ్య.
ఇంకంతా డబ్బుతోనే ముడిపడినట్టుంది, ఇంక లాభం లేదు. అనుతో మాట్లాడి తేల్చేయాలి. అను, నీతో ఒక విషయం గురించి నేను మాట్లాడాలి.
చెప్పు వదినా.
చూడను, మీ అన్నయ్యకి నా మీద కన్నా పిల్లల మీద కన్నా నువ్వే ఎక్కువైపోయి. పిల్లల కోసం దేనికైనా డబ్బులు అడిగితే లేవంటాడు. అదే నీ విషయంకి వచ్చేసరికి మాత్రం ఎవరినైనా అడిగినా ఆ టైంకి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. తన పిల్లల కన్నా ఎక్కువ నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం నాకు నచ్చలేదను. ఏదో నిర్ణయానికి నువ్వేరా.
అదేం లేదు వదినా, అన్నీ అందరిని ఒకేలా చూస్తున్నాడు. మీరు అన్నీ అబద్ధం చేసుకుంటున్నారు వదినా.
నేనేం అపార్థం చేసుకోవట్లేదు, అనుభవిస్తుందని నేను కదా, నాకు తెలుసు.
అంటే వదినా ఇప్పుడు మీ ఉద్దేశం?
పూజ, వాటర్ కాఫీ తెచ్చామా?
ఇంకోటి వాటర్, కాఫీ. సరే మీరు కాఫీ తాగుతూ ఉండండి, నేను పాపని ట్యూషన్ నుంచి తీసుకొస్తాను.
ఓకే.
వాడు ఇంకా రాలేదా? అనువేడు ఇంకా రాలేదు కాలేజ్ నుంచి. నాకన్నా ముందే వచ్చేస్తాడు కదా.
ఏమో నాకు తెలియదండి.
ఎక్కడ్రా ఇంకా రాలేదు ఇంటికి?
ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉన్నాను అన్నయ్య.
ఫ్రెండ్ వాళ్ళ రూమ్లోనా? ఏ టైంకి వస్తావు?
రాను నేను ఇంక ఇక్కడే స్టే చేస్తాను ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో.
అక్కడే స్టే చేయడం ఏంట్రా? ల్యాప్టాప్ అన్నావు, ఆన్లైన్ క్లాసెస్ అన్నావు.
లేదన్నయ్య, నా వల్ల నీకెందుకు ఖర్చులు? ఫ్రెండ్ దగ్గర ల్యాప్టాప్ ఉంది, ఇద్దరం షేర్ చేసుకుంటూ చదువుకుంటాం.
ఫ్రెండ్తో షేర్ చేసుకోవడం ఎందుకురా? హలో, ఏంటి ఫోన్ మాట్లాడుతున్నా కట్ చేశాడు? ఇంటికి రానంటున్నాడు, ఇదేమైనా ఉంటుందా?
ఇదిగో బ్యాగ్ తీసుకొని లోనికి వెళ్ళు.
ఏ ఆగు, మా తమ్ముడు ఇంటికి రానంటున్నాడు, నువ్వేమన్నా వాడిని?
నేనేమంటానండి, అనుని పిల్లల మీద కన్నా అను మీద ఎక్కువ ప్రేమ చూపించడం నాకు నచ్చలేదంటే అంతా అన్నాను. మరి తనేమనుకున్నాడు?
అసలు వాడి గురించి నీకేం తెలుసు?
మీ తమ్ముడు కోసం నన్ను కొడతారా? నాకు అంతా తెలుసండి, నేను చూస్తాను కాబట్టి మీ తమ్ముడితో అలా మాట్లాడాను. తన పిల్లల కన్నా ఎక్కువ నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం నాకు నచ్చలేదను. ఏదో నిర్ణయానికి నువ్వేరా.
నీకేం తెలుసో నాకు తెలియదు పూజిత. నువ్వు చూసావని నిజాలు కాదు, నువ్వు చూస్తుంది ఒకటి జరుగుతుంది ఒకటి. మన పాపకు బాగోలేదని ఫోన్ చేసిన వెంటనే వాడుకున్న క్యాంపస్ ఇంటర్వ్యూ క్యాన్సిల్ చేసుకుని మరీ వచ్చాడు. అంతేకాకుండా నీకు తెలియని విషయం ఏంటంటే మన పాపకైనా హాస్పిటల్ ఖర్చులో సగం డబ్బులు కూడా వాడు. మొన్న పోస్ట్ ఆఫీస్లో స్కీమ్ కట్టమన్నవే, వాడు ఆల్రెడీ వాడు పార్ట్ టైం జాబ్తో చేసిన అమౌంట్తో కడుతున్నాడు కాబట్టి నేను కట్టలేదు.
ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు మరి?
మరిదిని భర్త తమ్ముళ్ళ కాకుండా కొడుకులా భావిస్తే ఇవన్నీ వివరించవసరం లేదు.
అను మనసేంటో తెలియక చాలా బాధ పెట్టాను. ఛ, ఇప్పుడే కాల్ చేసి రమ్మంటాను. హలో అనుబాబు,
చెప్పు వదినమ్మా.
ఇంటికి వచ్చి అమ్మా.
లేదు వదిన, నేను ఆల్రెడీ చెప్పాను అన్నీకి ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో ఉండి చదువుకుంటానని.
నేనంతా తెలుసుకున్నానమ్మా. అమ్మ పిలిచినా రావా?
సరే వదినమ్మ, వస్తాను.
ఉమ్.